హలో అండి, అందరికీ నమస్తే. నా ఛానల్కి స్ట్రైక్ పడింది, 1 వీక్ అయింది. ఈరోజే యాక్టివేట్ అయింది. స్ట్రైక్ వస్తే 1 వీక్ వరకు ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయలేమండి. ఈవెన్ షార్ట్స్ కానీ కమ్యూనిటీ పోస్ట్ కానీ ఏది అవ్వదు. కానీ ఆల్రెడీ అప్లోడ్ చేసిన వీడియోస్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అప్పుడే యూట్యూబ్ ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది ఈ వీడియోని. అసలు నేను ఏ వీడియో పెట్టడం వల్ల స్ట్రైక్ వచ్చిందో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సంక్రాంతికి ఊరు వెళ్ళాము. అక్కడ కోడి పందాల కోసం పెంచిన కోళ్ళు ఉంటాయి కదా, అవి సరదాగా మా వారి ఫ్రెండ్స్ ఇంటి దగ్గరే ఆడిస్తుంటే వీడియో తీసి అప్లోడ్ చేశానండి. దానివల్ల నాకు స్ట్రైక్ పడింది. అది అండర్ వైలెన్స్లోకి వస్తుందంట. సో అందుకే నాకు కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్ పడింది. సో ఇలాంటి వీడియోస్ ఎవరు అప్లోడ్ చేయకండి. స్ట్రైక్ వస్తే 90 డేస్ వరకు ఉంటుందండి. ఈ 90 డేస్లో ఇంకొక 2 స్ట్రైక్స్ వస్తే ఛానల్ కంప్లీట్గా పోతుందంట. సో ఎవరికైనా స్ట్రైక్ వస్తే 90 డేస్ కేర్ఫుల్గా ఉండండి. మ్యాక్సిమం మీ ఓన్ వాయిస్తో వీడియోస్ చేయడానికి ట్రై చేయండి. ఎలాంటి వీడియోస్ కాపీ చేసి పెట్టడం, ఇన్స్టా నుంచి కానీ అదర్ సైట్స్ ఉంటాయి కదా వాటి నుంచి కానీ డౌన్లోడ్ చేసి పెట్టడం ఇలాంటివి చేయకూడదు. అప్పుడు కాపీరైట్ స్ట్రైక్ పడుతుందంట. వేరే వాళ్ళ మ్యూజిక్ కానీ వీడియోస్ కానీ మనం డౌన్లోడ్ చేసి పెడితే కాపీరైట్ మ్యూజిక్ వస్తుంది. సో మీరు వీడియోస్ అప్లోడ్ చేసుకునే ముందు చెక్ చేయండి, కాపీరైట్ ఉన్న మ్యూజిక్ని యూజ్ చేయొద్దు. నెక్స్ట్ మూవీస్కి వెళ్తాం కదా, మూవీలో థియేటర్లో మీరు ఫోన్తో షూట్ చేసి అవి పెట్టడం, అలా మూవీస్ కానీ చిన్న చిన్న క్లిప్స్ కానీ తీసి పెట్టడం అలాంటివి కూడా చేయకూడదంటండి. రీసెంట్గానే నాకు తెలిసిన ఒక యూట్యూబ్ ఛానల్కి స్ట్రైక్ పడింది. ఆవిడ థియేటర్లో 2 మినిట్స్ వీడియో తీసి పెట్టారంట, దానికి కూడా కాపీరైట్ స్ట్రైక్ పడింది. సో థియేటర్లో కానీ లేదంటే టీవీలో కానీ వీడియోలు తీసి పెట్టొద్దండి. మ్యాక్సిమం మీ ఓన్ వాయిస్తో ఓన్ కంటెంట్తో మీరు వీడియో చేయడానికి ట్రై చేయండి. స్ట్రైక్ వస్తే కనుక 90 డేస్ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ 90 డేస్లో ఇంకొక 2 స్ట్రైక్స్ వస్తే కంప్లీట్గా ఛానల్ పోతుంది. సో కేర్ఫుల్గా ఉండండి.
నెక్స్ట్ ఏంటంటే మనం ఏదైనా వీడియో అప్లోడ్ చేసిన తర్వాత అది వ్యూస్ ఎన్ని వస్తున్నాయి లేదంటే కామెంట్స్కి రిప్లై ఇవ్వడానికి మాటి మాటికి అది ఛానల్ ఓపెన్ చేసి ఆ వీడియో చూడొద్దండి. మన వీడియోస్ మనం చూసుకోకూడదంట. సో మన వీడియోస్ మనమే అస్తమాటికి ఓపెన్ చేసి చూడడం వల్ల అక్కడే రీఫ్రెష్ అవుతూ ఉంటుంది. దానివల్ల మనకి వ్యూస్ కూడా తగ్గిపోతాయి. నెక్స్ట్ మానిటైజేషన్ కూడా ప్రాబ్లం అవుతుందంట మన వీడియోస్ మనమే చూసుకోవడం వల్ల. మన వీడియో మనం అప్లోడ్ చేసిన తర్వాత చూడాలంటే యూట్యూబ్ స్టూడియో యాప్ డౌన్లోడ్ చేసుకుని అందులోంచి చూడొచ్చండి. ఒకసారి మీకు వ్యూస్ కానీ కామెంట్స్ కానీ అందులో కనిపిస్తాయి. కామెంట్స్కి అక్కడి నుంచే డైరెక్ట్గా రిప్లై ఇవ్వచ్చు. నెక్స్ట్ ఏంటంటే 1K subscribers వచ్చిన తర్వాత డైరెక్ట్గా మీరు స్టూడియో నుంచే వీడియోస్ అప్లోడ్ చేయడానికి ఆప్షన్ ఉంటుంది. స్ట్రైక్ వస్తే మానిటైజేషన్ అవుతుందా లేదా అని కొంతమందికి డౌట్ అయితే ఉంటుంది. ఈ 90 డేస్ వరకు అయితే అవ్వదండి. ఈ 90 డేస్ తర్వాత మీకు 1K subscribers వచ్చి 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోతే 90 డేస్ తర్వాత స్ట్రైక్ పోతుంది కదా, అప్పుడు మానిటైజేషన్ అవుతుంది. అప్పుడు మీరు అప్లై చేసుకోవచ్చు. స్ట్రైక్ వచ్చిన తర్వాత నాకు ఒక డౌట్ వచ్చింది, ఆఫ్టర్ 90 డేస్ ఇంకొక స్ట్రైక్ వస్తే అది ఫస్ట్ స్ట్రైక్ అవుతుందా లేక సెకండ్ అవుతుందా అని. దీనికోసం నేను టెక్ ఛానల్ కాంటాక్ట్ చేశాను, మాధురి టెక్ వరల్డ్ అని. ఆ అక్క చెప్పారు, ఆఫ్టర్ 90 డేస్ స్ట్రైక్ వస్తే అది ఒకటే అవుతుంది, బిఫోర్ 90 డేస్ వస్తే అది 2 స్ట్రైక్స్ అవుతాయి. And one more important thing ఏంటంటే మనకి ఏ వీడియో వల్ల స్ట్రైక్ వచ్చిందో ఆ వీడియో అయితే అసలు డిలీట్ చేయకండి స్టూడియో నుంచి. ఒకవేళ డిలీట్ చేస్తే ఆ స్ట్రైక్ ఎప్పటికీ అలాగే ఉండిపోతుందంట. ఆల్రెడీ స్ట్రైక్ వచ్చిన వీడియోని యూట్యూబ్ ఎలాగో తీసేస్తుంది, కాకపోతే స్టూడియో నుంచి మనం డిలీట్ చేయకూడదు. సో ఎవరు డిలీట్ చేయకండి కంగారు పడి. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే. Thank you.